నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఏమన్నా కామెంట్స్లో పెట్టేది ఏమన్నా మీ అంటే కామెంట్స్లో పెట్టండి please. Thank you very much. ఇట్లా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ మర్చిపోకండి. చాలామంది నా ఛానల్ను చాలా ఆదరిస్తున్నారండి. ఇప్పటికీ నా 40,000 మంది నా ఛానల్ను చూశారండి. అలాగే 40,000 నుంచి మెల్లిగా మెల్లిగా 1 lakh దాటాలండి ఈ మంత్లో. దయవుంచి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారికి, చూసే వాళ్ళకి అందరికీ మీ పాదాభివందనం అండి. ఎందుకంటే ఛానల్ నేను పెట్టుకున్నానండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి ప్లీజ్. ఎందుకంటే ఎంతోమంది వాళ్ళ బ్యాక్ సపోర్ట్లు పెట్టుకొని ఏదో పెట్టి ఛానల్ను చేస్తున్న నాకు ఎవరు లేరండి. మీరు చూసే వాళ్ళే నాకు నా ఆత్మలు, నా బంధువులు మీరేనండి. కాబట్టి నా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. కానీ 312 అయినాయండి. కానీ 40,000 మెంబర్స్ నా ఛానల్ను చూశారు. కానీ సబ్స్క్రైబ్స్ మటుకు 300 దాటాయండి. చూడండి, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయవుంచి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ పాదాభివందనం చేసుకుంటాను. Thank you very much. అలాగే ఛానల్లో పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే, జస్టిస్ నరసింహారెడ్డిని తప్పించండి, విద్యుత్ అక్రమాలపై యథావిధిగా విచారణ, కమిషన్ చైర్మన్గా మరొకరిని నియమించండి, మీడియా ముందు అభిప్రాయాలు చెప్పాడు, వ్యక్తి గౌరవానికి భంగం కలిగించే అవకాశము, వాంఛనీయం కాని పద్ధతిలో వ్యవహరించారు, హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిపై సుప్రీం ఆగ్రహము, జస్టిస్ నరసింహారెడ్డి రాజీనామా, వారంలో కొత్త చైర్మన్ను నియమిస్తున్న సర్కారు, కమిషన్ రద్దు విజ్ఞప్తిని కేసీఆర్కు నిరాశే, అనుమానమే తప్ప సుప్రీం తప్పు పట్టలే, మీడియా ముందు నేను ఏ అభిప్రాయం చెప్పలేదు, ఊహాజనిత కథనాల వల్లే మాట్లాడాల్సి వచ్చింది, విలేకరులతో జస్టిస్ నరసింహారెడ్డి. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, నలుగురు జవాన్లు మృతి, మృతుల్లో ఏపీకి చెందిన డొక్కరి రాజేష్, ఆర్మీ కెప్టెన్ బ్రిజేష్ తాసా. ఉగ్రవాదుల కోసం తనిఖీలు చేస్తూ ఉండగా కాల్పులు జరిపిన దుండగలు, డీజీపీని మార్చాలన్న మహబూబా ముఫ్తీ, పాక్కు వ్యతిరేకంగా స్థానికుల ఆందోళన. సుప్రీంకోర్టులో తొలిసారిగా మణిపూర్ జడ్జి, ఆ రాష్ట్రానికి చెందిన జస్టిస్ కోటేశ్వర్ సింగ్ న్యాయమూర్తిగా నియామకము, మరో జడ్జిగా జస్టిస్ are Mahadevan BC సామాజిక వర్గానికి అవకాశము. వైవిధ్యతకు కొలిజియం పెద్దపీట, 34 చేరువలో ఉన్న న్యాయమూర్తుల సంఖ్య, పూర్తి సామర్థ్యంతో సుప్రీంకోర్టు. చూడండి.
కవితకు అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స అనంతరం తిరిగి జైలుకు. లక్ష మాఫీ రేపే. తెలంగాణ ప్రజలకు తెలంగాణ రైతులకు శుభవార్త అండి. రేపే 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో మన గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు వేస్తున్నారండి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ప్రజలకు కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ తప్పకుండా న్యాయం చేస్తాడు. అదే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న గుణము. మాట చెప్పాడు అంటే మా ఎనిక్కిపోయే రకం కాదు. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారికి రైతులందరూ కూడా పాలాభిషేకం చేయాలి. ఎందుకనంటే చెప్పిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తా 2 లక్షల వరకు అన్నాడు. రేపే 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేయబోతున్నాడు. మన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయాలని, రైతులు ఉత్సాహంగా అతని మీద ప్రేమాభిమానాలు చూపాలని, మీ ఆశీర్వాదం కూడా రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడూ ఉండాలని మనసారా ప్రజలు కోరుకుంటున్నారు sir. Revanth Reddy sir, thank you. లక్ష మాఫీ రేపే, తొలి విడతగా 1,00,000 వరకు రుణాలు వర్తింపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన. పాసుబుక్కు ఉన్న ప్రతి రైతు ఖాతాలో కుటుంబాన్ని గుర్తించడానికే రేషన్ కార్డు. రేషన్ కార్డు లేని 6.36 లక్షల మందికి మాఫీ. బ్యాంకులు ఇతర ఖాతాల్లో జమ చేసే చర్యలు. అర్హులకు ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫెసర్. నెలలోపే భరణి సమస్యను పరిష్కరించాలి. ప్రభుత్వ భూములకు జియో ట్యాపింగ్ చేయాలి. ఒక చోట ఇంటర్గేట్ రెసిడెన్షియల్ స్కూళ్ళు. ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లే సీఎం. కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలతో సదస్సు. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7:30 వరకు భేటీ. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదము. డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు క్షేత్రస్థాయిలో ఉండాలి ముఖ్యమంత్రి. త్వరలో నేను పర్యటిస్తా డీజీపీ. రేపు రైతుల ఖాతాల్లోకి 6,800 కోట్లు, 11.5 లక్షల మంది ఖాతాల్లో జమ. 4వ తరగతి ఉద్యోగులు, 10,000 లోపు పింఛనుదారులకు కూడా రుణమాఫీ మంత్రి తుమ్మల. చూడండి, ప్రైవేటు ఉద్యోగాల్లో 75% స్థానికులకే కర్ణాటక ప్రభుత్వ నిర్ణయం ఆమోదించిన రాష్ట్ర కేబినెట్. రాష్ట్రంలో పరిశ్రమల్లో రిజర్వేషన్, మేనేజ్మెంట్ ఉద్యోగాలైతే 50%, గ్రూప్ సి, డి ఉద్యోగాలన్నీ కన్నడీయులకే. రేపు అసెంబ్లీ ముందుకు బిల్లు. ఇతర రాష్ట్రాల వారి ఉపాధికి దెబ్బ. IT సంస్థల్లో భారీగా తెలుగువారు. చూడండి, ప్రైవేటు ఉద్యోగాల్లో 75% అంట స్థానికులకేనంట కర్ణాటక గవర్నమెంట్. అట్లా అవుతే మన తెలుగు ప్రజలు చాలామంది అక్కడ బతుకుతున్నారు అండి. కానీ వాళ్ళకి దెబ్బ కదా, కానీ ఆలోచించుకోవాలా ప్రభుత్వాలు కూడా. అమెరికా ఎన్నికల్లో తెలుగు బంధం, రిపబ్లిక్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్, భార్య ఉషా చిలుకూరుకు ఆంధ్రప్రదేశ్ మూలాలు. అమెరికాలో న్యాయ సలహాదారులుగా ఉషా సుదీర్ఘ సేవలు. ఆమె డెమోక్రట్, భర్త రిపబ్లిక్ పార్టీ నేత. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్తో ఉషా. చూడండి, తెలుగు వాళ్ళు కూడా అమెరికాలో రాజకీయాలు ఉన్న స్థానానికి ఎదుగుతున్నారు. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా మంచి పొజిషన్కి ఎదగాలనేది అండి మన కోరిక. కాబట్టి తెలుగు ప్రజలు బాగుండాలి. తెలుగు ప్రజలు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మంచి ఉన్న స్థానానికి ఎదగాలనేది మన కోరుకోవాలండి. తెలుగు వారంతా ఒక మంచి పొజిషన్కి ఎదగాలనేదే కోరుకోవాలండి. అందుకే మన తెలుగు రాష్ట్రాలు కూడా రెండు కూడా మంచి డెవలప్మెంట్ అవ్వాలని, ఇక్కడ చదువుకున్న పిల్లలకు తెలుగు రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు రావాలని మనం కోరుకోవాలండి. 24న తెలుగు రాష్ట్రాలతో కేంద్రం సమావేశము, విభజన సమస్యలపై చర్చించే అవకాశము. అంగన్వాడీలకు రిటైర్మెంట్ ప్రయోజనాలు, టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1 లక్ష వరకు మంత్రి సీతక్క. చూడండి, బెదిరింపులతో షేర్లు బదిలీ కేసు, పోలీస్ కస్టడీకి రాధాకిషన్ రావు, 2 రోజుల్లో కస్టడీ కోర్టు అనుమతి, మాజీ ఓఎస్డీ బెయిల్ పిటిషన్ దాఖలు. చూడండి, 5 కోట్లు స్వాహా చేసిన యూనియన్ బ్యాంక్ మేనేజరు రుణాల సొమ్మును తన ఖాతాల్లోకి బదిలీ, ఆలస్యంగా వెలుగులోకి పరారీలో నిందితుడు. చూడండి, నిజామాబాదు శివాజీనగర్లో యూనియన్ బ్యాంకులో జరిగిందంట. ఆర్టీసీ బస్సులో 36 లక్షల చోరీ, జడ్చర్లంట. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లే ఆర్టీసీ బస్సులో 36 లక్షలు చోరీకి గురయ్యాయి. హైదరాబాద్లో విద్యుత్ శాఖలో విధులు నిర్వహిస్తున్న దామోదర్ కర్నూలులో తన ఉన్న సోదరునికి డబ్బు అవసరం అవడంతో మంగళవారం 36 లక్షలు తీసుకొని బస్సులో బయలుదేరాడు. 36 లక్షలు బ్యాగులో పెట్టి దాన్ని తాను కూర్చున్న సీటు క్యారియర్పై ఉంచాడు. మరో 2 లక్షలు తమ వద్దే మరో బ్యాగులో ఉంచుకున్నాడు. టిఫిన్ చేయడానికి జడ్చర్లో బస్సు నిలపడంతో క్యారియర్పై ఉంచిన బ్యాగును వెంటనే తీసుకెళ్లేందుకు దాన్ని తీసుకున్నాడు. అయితే బంధువుల్లో తేడా రావడంతో, బరువులో తేడా రావడంతో తెరిచి చూడగా అందులో ఉంచిన 35 లక్షల చోరీకి గురి అయ్యి. చూడండి, ఆర్టీసీ బస్సుల్లో పోతా అంటే డబ్బులు కొట్టేశారంట.
ప్రణీత్ కస్టడీకి ఇవ్వండి. ఏపీ శాసనమండలి సెక్రటరీగా ఖమ్మం వాసి ప్రసన్న కుమార్ నియామకము. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సెక్రటరీ జనరల్గా ఖమ్మం నగరానికి చెందిన సూర్యదేవర ప్రసన్న కుమార్ కాంట్రాక్ట్ పద్ధతిలో నియమితులయ్యారు. పిల్లి తిన్నాకే జేఎన్టీయూల హాస్టల్లో దారుణంగా ఆహార నిర్వహణ. కొద్ది రోజుల క్రితం సుల్తాన్పూర్లో చట్నీలో వెలుక. ఇప్పుడు హైదరాబాద్లోని జేఎన్టీయూ మెస్లో పిల్లి. అధికారుల పర్యవేక్షణ కరువు, విద్యార్థుల ఆందోళన. రెగ్యులర్ పీసీ లేక, ఇన్ఛార్జి వీసీ రాక సమస్యలు తిష్టా. చూడండి. కాళేశ్వరానికి సిడబ్ల్యూసి అనుమతులంటూ తప్పుడు ప్రచారము. ఇదేనండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Thank you.